2007 వన్డే ప్రపంచ కప్లో లీగ్ దశలోనే ఇంటిముఖం పట్టి సొంత దేశంలోనే teamindia దారుణ అవమానాలు ఎదుర్కొంటున్న రోజులవి. దేశవ్యాప్తంగా teamindiaపై కోపంతో క్రికెట్ అభిమానులంతా రగిలిపోతున్నారు. కోపంతో అభిమానులు పలు చోట్ల విధ్వంసాలకు కూడా పాల్పడ్డారు. నాటి ప్రపంచ కప్ జట్టులో భాగమైన అనేక మంది ఆటగాళ్ల ఇండ్లపై దాడులు కూడా జరిగాయి. దీంతో సొంత దేశంలోనే మన క్రికెటర్లు భయంతో బతకాల్సి వచ్చింది. సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, సౌరవ్ గంగూలీ, వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్, అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్, అజిత్ అగర్కర్, జహీర్ ఖాన్ వంటి స్టార్ ఆటగాళ్లు జట్టులో ఉన్నప్పటికీ teamindia కనీసం లీగ్ దశ కూడా దాటకపోవడాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. ముఖ్యంగా లీగ్ దశలో బంగ్లాదేశ్ వంటి చిన్న జట్టు చేతిలో కూడా ఓడిపోవడం తీవ్ర బాధ కలిగించింది. ఈ దారుణ ప్రదర్శనతో నాటి జట్టుకు కెప్టెన్గా ఉన్న రాహుల్ ద్రావిడ్ తన కెప్టెన్సీని కోల్పోవాల్సి వచ్చింది. అలాంటి సమయంలో teamindia కొత్త కెప్టెన్ ఎవరనే చర్చ మొదలైంది. వీరేంద్ర సెహ్వాగ్, యువరాజ్ సింగ్ వంటి కుర్రాళ్ళు జట్టులో ఉన్నప్పటికీ అప్పుడున్న భావోద్వేగాల మధ్య వారు ఆ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించగలరన్న నమ్మకం లేదు. సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ కెప్టెన్సీ అంతకు ముందే ముగిసిపోయింది. కానీ ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అప్పుడు జట్టుకు వైస్ కెప్టెన్గా ఉన్న సచిన్ టెండూల్కర్కే నాయకత్వ బాధ్యతలు అప్పగించాలని సెలెక్టర్లు భావించారు. కానీ సచిన్ మాత్రం దానికి అంతగా ఆసక్తి కనబరచలేదు. అయితే తాను కెప్టెన్సీకి దూరంగా ఉన్నప్పటికీ ఇక నుంచి జట్టును ఎవరు సమర్థవంతంగా నడిపించగలరో సచిన్ చెప్పాడు. teamindia కొత్త కెప్టెన్గా నాడు జట్టులోని యువ ఆటగాడు వికెట్ కీపర్ mahendra singh dhoni అయితే బాగుంటుందని సెలెక్టర్లకు బీసీసీఐకి సూచించాడు. చివరకు క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ సూచన మేరకు teamindia కొత్త కెప్టెన్గా 25 ఏళ్ల mahendra singh dhoniని సెలెక్టర్లు నియమించారు. అక్కడి నుంచి teamindiaలో కొత్త శకం మొదలైంది. అవసరమైనప్పుడు సచిన్ టెండూల్కర్ విలువైన సూచనలు తీసుకుంటూ సీనియర్లను గౌరవిస్తూ తనదైన వ్యూహాలతో జట్టును విజయవంతంగా నడిపించాడు. అన్ని ఫార్మాట్లలో అంతకు ముందెన్నడూ మనం చూడని విధంగా బలమైన teamindiaను తీర్చిదిద్దాడు. ఈ క్రమంలోనే dhoni నాయకత్వంలో భారత జట్టు 2007 T20 ప్రపంచ కప్ గెలిచింది. టెస్టుల్లో అగ్రస్థానంలో నిలిచింది. 2011 వన్డే ప్రపంచ కప్ను గెలిపించి తనను కెప్టెన్ను చేసిన సచిన్ టెండూల్కర్ రుణం తీర్చుకున్నాడు mahendra singh dhoni. ఇలా చెప్పుకుంటూ పోతే dhoni కెప్టెన్సీలో teamindia ఎన్నో అద్భుతమైన విజయాలను సాధించింది. ఈ క్రమంలోనే ఆటగాడిగా, కెప్టెన్గా, వికెట్ కీపర్గా అంతర్జాతీయ క్రికెట్లో mahendra singh dhoni అనేక ప్రపంచ రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. dhoni తన కెరీర్లో సాధించిన అన్ని ప్రపంచ రికార్డుల గురించి మాట్లాడుకోవాలంటే ఈ వీడియో నేడివి చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి dhoni తన కెరీర్లో సాధించిన టాప్ 10 ప్రపంచ రికార్డుల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఈ నెల 7న mahendra singh dhoni 45వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. dhoni పుట్టినరోజు సందర్భంగానే ఆయన సాధించిన గొప్ప విజయాలను గుర్తు చేస్తూ ఈ వీడియో చేశాను. కాబట్టి ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మీకు dhoni అంటే ఇష్టమైతే కామెంట్స్ బాక్స్లో MS Dhoni అని కామెంట్ చేసి ఆయనకు పుట్టినరోజు విషెస్ చెప్పండి. ఇక dhoniకి బర్త్డే విషెస్ చెబుతూ అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. dhoni సాధించిన మొదటి ప్రపంచ రికార్డు ఏంటంటే అంతర్జాతీయ క్రికెట్లో కెప్టెన్గా ఐసీసీ నిర్వహించే 3 మేజర్ ట్రోఫీలు గెలిచిన ఒకే ఒక్కడు mahendra singh dhoni.
dhoni నాయకత్వంలో భారత జట్టు 2007లో T20 ప్రపంచ కప్, 2011లో వన్డే ప్రపంచ కప్, 2013లో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. రెండో ప్రపంచ రికార్డు ఏంటంటే అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి వికెట్ కీపర్గా అత్యధిక మంది బ్యాటర్లను స్టంపౌట్ చేసిన ఆటగాడు mahendra singh dhoni. మొత్తంగా dhoni 195 మంది బ్యాటర్లను స్టంపౌట్ చేశాడు. అందులో వన్డేలో 123 మందిని, టీ20లో 34 మందిని, టెస్టుల్లో 38 మందిని స్టంపౌట్ చేశాడు. మూడో ప్రపంచ రికార్డు ఏంటంటే అంతర్జాతీయ వన్డే క్రికెట్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన వికెట్ కీపర్ బ్యాటర్ dhoni. 2005లో శ్రీలంకతో జరిగిన మూడో వన్డేలో dhoni ఏకంగా 183 పరుగులు చేశాడు. 126 స్ట్రైక్ రేట్తో 145 బంతుల్లోనే 183 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. dhoni ఈ ధనాధన్ ఇన్నింగ్స్లో 15 ఫోర్లు 10 సిక్స్లు ఉన్నాయి. నాలుగో ప్రపంచ రికార్డు ఏంటంటే అంతర్జాతీయ వన్డే ఫార్మాట్లో అత్యధిక సార్లు నాటౌట్గా నిలిచిన బ్యాటర్గా dhoni నిలిచాడు. dhoni మొత్తం 84 సార్లు నాటౌట్గా నిలిచాడు. ఐదో ప్రపంచ రికార్డు విషయానికి వస్తే అంతర్జాతీయ వన్డే క్రికెట్లో 200 మ్యాచ్ల్లో కెప్టెన్సీ చేసిన ఒకే ఒక్కడు dhoni. దీంతో అత్యధిక వన్డే మ్యాచ్లకు కెప్టెన్సీ చేసింది మన మహీనే. ఆరో ప్రపంచ రికార్డు విషయానికి వస్తే వన్డే ఫార్మాట్లో అత్యధిక మంది బ్యాటర్లను అవుట్ చేసిన మూడో వికెట్ కీపర్గా dhoni నిలిచాడు. dhoni మొత్తం 444 మంది బ్యాటర్లను అవుట్ చేశాడు. ఇందులో 321 మందిని క్యాచ్ల రూపంలో అవుట్ చేయగా 123 మందిని స్టంపింగ్ రూపంలో అవుట్ చేశాడు. teamindia తరఫున చూసుకుంటే dhoniనే మొదటి స్థానంలో ఉన్నాడు. ఏడో ప్రపంచ రికార్డు ఏంటంటే టెస్టుల్లో teamindia తరఫున 4000 పరుగులు చేసిన మొట్టమొదటి వికెట్ కీపర్గా mahendra singh dhoni నిలిచాడు. ఎనిమిదో ప్రపంచ రికార్డు విషయానికి వస్తే అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధిక మ్యాచ్ల్లో కెప్టెన్గా ఉన్న నాయకుడిగా dhoni చరిత్ర సృష్టించాడు. dhoni మొత్తంగా 332 మ్యాచ్ల్లో teamindia కెప్టెన్గా వ్యవహరించాడు. ఇందులో అత్యధికంగా వన్డేల్లో 199 మ్యాచ్ల్లో, టీ20లో 72 మ్యాచ్ల్లో, టెస్టుల్లో 60 మ్యాచ్ల్లో కెప్టెన్గా ఉన్నాడు. ఇందులో మొత్తం teamindia 178 మ్యాచ్లు గెలిచింది, 120 ఓడిపోయింది. 15 టెస్టు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి, 6 మ్యాచ్లు టై అయ్యాయి. మొత్తంగా dhoni విజయాల శాతం 53గా ఉంది, అపజయాల శాతం 36గా ఉంది. తొమ్మిదో ప్రపంచ రికార్డు ఏంటంటే అంతర్జాతీయ క్రికెట్లో teamindia తరఫున వన్డేలో 200 సిక్స్లు కొట్టిన మొట్టమొదటి బ్యాటర్ mahendra singh dhoni. dhoni మొత్తంగా తన వన్డే కెరీర్లో 229 సిక్స్లు కొట్టాడు. ఇక చివరగా 10వ ప్రపంచ రికార్డు విషయానికి వస్తే ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా వన్డేల్లో వరుసగా అత్యధికంగా 16 మ్యాచ్లు గెలిచిన కెప్టెన్గా mahendra singh dhoni నిలిచాడు. కాగా ఇవి మాత్రమే కాకుండా dhoni సాధించిన ఇంకా గొప్ప గొప్ప రికార్డులు ఏవైనా మీకు తెలిసి ఉంటే కామెంట్స్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. అలాగే ఈ వీడియోకు లైక్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.